MLA, Hindupur MLA, Hindupur MLA, Balakrishna, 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 psycho Balakrishna, mental Balakrishna.
Mental Krishna పోయినే, మెంటల్ కృష్ణ పోయినే.
ఈరోజు పలమనేరు నియోజకవర్గం పలమనేరులో మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిన్న అసెంబ్లీలో హిందూపూర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ప్రస్తావించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఎవరు మెంటలు, ఎవరు సైకో అని చెప్పేసి. ఎందుకురా అంటే ఆ రోజు నువ్వు ఒక నిర్మాత బెల్లంకొండ సురేష్ అనే వ్యక్తిని నువ్వు కాల్చితే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నిన్ను కాపాడి నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించని తెలిసింది. నీ మీద కేసు లేకుండా నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించి, చూడు నీ యొక్క ప్రవర్తన చూడు, ఆ రోజు నువ్వు మెంటలా కాదా, ఇటువంటివి మొత్తం ఇక్కడే ఉన్నాయి నీ యొక్క ఆడియోలు వీడియోలు అన్నీ. కానీ నువ్వు మెంటల్, నువ్వు ఏదో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రిఫరెన్స్ ఇస్తున్నారని ఆ యొక్క ప్రెస్టేషన్లో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కావున పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో కూడా నీకు తగిన చర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీ పైన తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, నీ అఖండ సినిమా రిలీజ్ రోజు కూడా నువ్వు పేర్ని నాని గారికి ఫోన్ చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసిమని చెప్పి నువ్వు అడిగితే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, బాలకృష్ణ ఒక పెద్ద మనిషి, మన దగ్గరికి వస్తే బాగుండదు, అదేదో నువ్వే చూసి దాని యొక్క సెటిల్మెంట్ చేయని చెప్పి ఆ రోజు నీ అఖండ సినిమా టికెట్లు పెంచడం జరిగింది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి మార్చుకో, నీ సైకో బుద్ధి మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఆయన ప్రజల మనిషి, ప్రజల తరపున పోరాడి సింగిల్గా ఈ రోజు కూడా 40% ఓట్లతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో మీసం మెలేసి తిరుగుతున్న వ్యక్తి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కావున దయచేసి మేమందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయి, పద్ధతులు మార్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.
జై జగన్! జై జగన్! జై జగన్! జై వెంకటగౌడ!
జై వెంకటగౌడ!
హేమంత్ అన్న. ఏం నిలబడుకున్నా కూడా బాగుంటుంది. రెండు వేసి ఆరాలు. మహేష్, అది ఇచ్చేరా? మహేష్, మహేష్, ఆరు కూడా పైకి ఇచ్చేయి. అది ఇచ్చేయి. వేసేయ్, వేసేయ్. ఇచ్చేయి, ఇచ్చేయి. రంజిత్. ఆరు కూడా వేసేయ్.
బాలకృష్ణ! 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 బాలకృష్ణ!
Nandamuri Balakrishna! Hindupuram MLA! Hindupuram MLA! Hindupuram MLA! Hindupuram MLA! Hindupuram MLA! Psycho! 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 Mental Krishna!
కిందకి కూర్చోండి బా, అందరూ ఉంటారు.